ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచున్నారు అందరూ? మేమైతే అందరం మంచున్నాము. అయితే మేము చిన్నప్పుడు అందరము ఇట్లా స్కూల్ బంద్ ఉంటే ఇట్లా మొత్తం గల్లి పిల్లలం అందరం ఒక దగ్గరకు వచ్చి మంచిగా ఆడుకుంటుంటిమి. కానీ ఇప్పుడు మాత్రము ఫోన్లలోనే ఆడుతురు మొత్తం. ఆ ఫోన్లకే లీనమైపోయారు పిల్లలు. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దోళ్ళ దాకా మొత్తం ఫోన్లే చూస్తుర్రు. కానీ మేమైతే అప్పుడు మస్తు ఎంజాయ్ చేస్తుంటిమి. ఈ ఫోన్లు వేలనప్పుడే గమ్మతుండే. అయితే ఇలా మేము ఏం ఆడుతున్నాం అంటే అష్టాచెమ్మ ఆడుతున్నాము.
నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి.
ఇప్పుడు మనము గింజలు, పుల్లలు, ఇరిగిపోయిన గాజు ముక్కలు అవి ఇవి కలిపి ఇట్లా మంచి కొక్కలు మంచి కొక్కలు పెట్టుకుంటుండే కదా. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే తినేటివి పెట్టుకుంటున్నాం. తినేటి ఏమేమి తెచ్చుకున్నారో మరి ఇలా కడుగుతా. ఒరే ఓళ్ళన్నా కానీ అందరు తినేటివి తీసుకొచ్చుకోవాలా. ఆ తినని తీసుకొచ్చిర్రనుకో మరి ఆటలకి వెళ్ళి మళ్ళీ ఎల్ల కొట్టేస్తా నేనైతే చెప్తున్నా. ఇగో ఇది నీ ఇల్లు, ఇది దీని ఇల్లు, ఇది నా ఇల్లు, ఇది నీ ఇల్లు, రైట్? ఇప్పుడు మీరు ఏమేమి తెచ్చుకున్నారు? మా నువ్వేం తెచ్చుకున్నావు?
ఎల్లిగడ్డలు ఎల్లిగడ్డలు.
ఎల్లిగడ్డలు తెచ్చుకుంది. తినేటి అంటే ఇప్పుడు కూరలలో వేసుకుంటే మనం తింటాం కదా, ఎల్లిగడ్డలు తీసుకొచ్చుకుంది. నువ్వేం తెచ్చుకున్నావు?
నేను పల్లీలు తెచ్చుకున్నా.
ఆ గిట్లా ఇగో గిట్లా తీసుకొచ్చుకోవాలా పల్లీలు. తినేటి అంటే గివ్వి, తినేటి అంటే గివ్వి. కారం కర్మ చట్నీ తెచ్చుకుంది అది.
అవునా అన్ని కథలు తెత్తవేంది? అవునా అన్ని కథలు తెత్తవేంది? గోళీలు తెచ్చుకున్నా.
ఆ ఏ నంబరే వాళ్ళ మొత్తం జరంగోళీలు తీసుకొచ్చిండు, మొత్తం జరంగోళీలు తీసుకొచ్చిండు. జరంగోళీలు అంటే ఇవి కూడా తినేటి కదా, కడుపులోకి పోతాయి కదా ఇవి కూడా. జ్వరం వచ్చినా వేసుకో, జ్వరం వచ్చినప్పుడు వేసుకుంటారు కదా, అందుకోసమే ఇవి తీసుకొచ్చుకున్నాడు. ఓ ఇవి ఒకవేళ వాళ్ళకన్నా సంపు మంది దొరకాలంటే ఈ గోళీలు దొరికినాయి అనుకో సంపు మనగాని చంపరు ఇక.
నన్నైతే వాళ్ళు చంపరు.
ఆవురా. ఇగో ఇగో నేనేం పోయి ఇవి తీసుకొచ్చుకున్నా తినేటి. ఇగో ఏమిత్తురా
నువ్వెత్తు.
మంచున్నారు. నేనంటికి విత్తుతా పోరలు సన్న హుషారు లేరు. మంచున్నారు. నేనంటికి విత్తుతా పోరలు సన్న హుషారు లేరు.
అక్క అవి కనబడతాను లేవు ఇంట్లో.
కనబడతాయి, మీకేం బాధరా? సంపుడు వందము దొరుకుతాయి పోయి మీకు.
మాకు ముందే గుడ్డి కళ్ళు ఉన్నాయి, అవి కననే కనబడతలేవు.
ఏంటి గుడ్డి కళ్ళు నేను చూపిస్తా కదా, మీకేం బాధ? ఏ చెమ్మలేడున్నాయి డబ్బలు.
నేను ఫస్ట్. నేను ఫస్ట్. నేను ఫస్ట్.
నే
నేను నేను
కుడి చేతికి వెళ్ళి వస్తుంది గిట్లా.
ఈ నాలుగు కుడి చేతికెళ్ళి ఇట్లా వస్తుంది.
ఇదే తప్పు దగ్గర పెట్టు నువ్వు. చప్పట్లేద్దాం పట్టు, పట్టు చప్పట్లేదు. ఆగురా. అర్రే సేమ్ ఒక్కళ్ళు నలుగురు కత్తది, ముగ్గురు సేమ్ అయితే ఒకళ్ళు వేరే అయ్యారా?
ముగ్గురికి వస్తుంది, నలుగురికి రాదు.
గోదారి గట్టు మీద రామసిలకనే.
ఇవి నువ్వు ఇక్కడికి వెళ్ళొస్తుంది ఇక.
దేవుడికి దోగా.
దేవుడికి కూడానా? ఇక మంచిదే, ఏమద్దు, దేవుడికి లేదు, దేవుడికి లేదు, దయ్యంకి లేదు, దేవుడికి లేదు, దయ్యంకి లేదు.
నా కన్ను దేవుడికి కన్ను
కన్ను కన్ను
అసవాడు పాపం.
ఆ నలుగురికి కన్ను పడ్డది.
నువ్వు ఏడ పెట్టుకున్నావే? నువ్వే
సుంటే కలదు సుఖం కమ్మని సంసారం అవుతుంటే కలలు నిజం ప్రేమ.
మస్తు ఆడుకుంటుంది ఈ ఆట.
కన్ను కన్ను.
అయ్యో నా ఇత్తులే ఆడున్నారా, అయ్యో నా ఇత్తులే ఆడున్నారా.
ఇగో ఈడొకటి ఉంది, ఈడ మూడు ఉన్నాయి.
ఇగో ఈడ మూడు ఉంది.
ముత్తినాకాయ ముత్యం.
అబ్బా ఆ కన్ను వచ్చింది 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 వచ్చింది.
కన్ను చచ్చింది. పల్లి పల్లి.
అబ్బా నా పల్లి పలుకు వాయే.
అబ్బా నాకు ఇయ్యే, అబ్బా నాకు ఇయ్యే.
నీకెందుకు ఇస్తా,
అబ్బా నా పల్లి పలుకు వాయే.
ఇదిగో
మళ్ళీ ఒకటి పెట్టుకో.
పెట్టుకో.
నన్నైతే ఒళ్ళు చంపరు.
ఇప్పుడు ఈ గోళీలు వాడు తినడని నాలుగు గోళీలు తెచ్చుకున్నాడు. ఈ ఎల్లిగడ్డలు కూడా వాడు తింటాడు సత్తే కారం కారం వస్తాయి, అందుకోసం మేము తింటానులే. నేను నువ్వులు బాగా తెచ్చుకున్నా.
గుడ్డి కళ్ళు తిని ఏడబెట్టిన
తిని ఒకటి రెండు మూడు మధ్యలో పెడితే కనబడుతుంది, కొనాకు పెడుతుంది. ఒకటి రెండు మూడు మధ్యలో పెడితే కనబడుతుంది, కొనాకు పెడుతుంది.
మళ్ళీ వచ్చింది.
వాళ్ళు అబ్బా పల్లెత్తు వాయే రా కన్నా, పల్లెత్తు వాయే.
నా పల్లిత్తులన్నీ పోతున్నాయి.
పెద్ద పెద్దవి తినేటి తీసుకొచ్చుకున్నాం అనుకో తినేస్తారు. ఏది పెట్టుకుంటావు, పోతేసుకపో ఇంట్లోకి. మొఖం చూస్తే ఏమవుతుంది మరి?
జామకాయ ఉంది నా దగ్గర.
ఆ మరి ఇది తీసేద్దాం. చూస్తే ఎంత చాలుంది ఎల్లిగడ్డలు తీసుకొచ్చు.
ఆ నేను ఒకటే పెడతా.
పోపిగా అమ్మ చూసిన సన్న ఇది లేదు.
ఆ ఒకటే పెడతా నేను.
ఈ జాంకాయ ఓళ్ళకి దొరుకుతుందో కానీ లక్కీగా
నేను దియ్యండి అలాగెళ్ళి, నేను దియ్యండి అలాగెళ్ళి.
ఎల్లిగడ్డనే పెడుతుంది, మొత్తం ఎల్లిగడ్డనే పెడుతుంది. ఇది పండు మక్కింది రా కానీ ఇది ఓళ్ళకి దొరుకుతుందో కానీ కొరకు ఎంగిల్ చేసిన ఇవి వాళ్ళు తినరా ఇక
ఏమది పెట్టు. నేనైతే కడుక్కొని తింటా. నేనైతే
పోరాళ్ళు ఎంగిలైనా కానీ తినేటట్టున్నారు కానీ ఇరుస పెట్టేటట్లేరు. నోట్లు వేసుకుంది ఇంకా ఎంగిల్ అవుతుందని పోరాళ్ళు చల్లగా ఉంది.
మనొక జాంకాయ లేపే లేప జాంకాయ తింటే సంపుడు వందం అవుతుంది.
అయ్యా ఇగో ఇది ఇది ఈడ పెట్టుకొని పిండిని చంపేస్తే అయిపోతుంది కదా.
ఏం కాదు,
ఆ మంచి అయింది. పల్లె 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 ఇడ నది నువ్విస్తుంది చిటాలు పట్టాలు అంతే, చిటాలు పట్టాలు.
సంపుకోయి.
ఇక్కడ నా నువ్విస్తుంది, దానికి కనవలేదు. అబ్బా పోరాళ్ళు కంపు గోళ్ళు లేకుండా పోవడం.
పల్లిత్తులన్నీ పోతున్నాయి.
ఇప్పటిదాకా కెమెరా దగ్గర ఉండే మీరు వాళ్ళ బాంబే కానీ తుడుక్కా. ఏం తిన్నారు ఇప్పటిదాకా?
నేను పల్లిత్తు తిన్నా.
అందుకే బర్ర బర్ర విత్తుకుంటూ సన్న
ఇంతటి చక్కని బంధాన్ని కాలం ఆగి చూసేను.
మిగిలిన
చిటాల్ పటాలు చిటాల్ పటాలు కన్నుకు
రాతరాయు.
ముత్తిన కాయ ముత్యం అంతే. ఇయ్యరు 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 ముట్టిన కాయ ముత్యం.
చిటాల్ పటాలు అన్నా
అమ్మల్లి పోషవ తల్లి, అమ్మల్లి పోషవ తల్లి, అమ్మల్లి పెట్టాలి కాయ పెట్టాలి.
పెట్టిరా.
అమ్మ
చంద్రుల్లో ఉండే కుందేలు కిందికొచ్చిందా, కిందికొచ్చి నీలా మారిందా?
పిల్లిత్తులన్నీ పోయినాయి, మూడే మిగిలినాయి.
తినే ఏం చేసుకుంటావు?
పిల్లిత్తులు కావరా మీ పల్లిత్తులు, నువ్వు పిల్లిత్తులు పిప్పిత్తులు ఏ పిత్తులు పిత్తులు అంటున్నావేంద్రా?
ఒకటి ఇయ్యే.
ఇప్పటిదాకా పిత్తులు పిత్తులు అనుకుంటా అన్ని తినుకుంటా విత్తుకుంటా గబ్బు మక్కోడా. జాంకాయ ఏదిరా?
అబ్బతోడ ఇయ్యే.
ఇయ్యకుంటా మళ్ళీ వెళ్ళిపోసావు తల్లి.
అయ్యా.
రొడ చేతాయి అభినా రొడ పుండ్లు అవుతాయి, రొడ చేతాయి అభినా రొడ పుండ్లు అవుతాయి.
కానీ ఏం కాదు.
పుండ్లు అయినాయి కదా. సాశ కుట్ల ఉన్నది ఇది, సాశ కుట్ల ఉన్నది ఇది. అయిపోయింది ఇక తిన్నాము. ఇగో ఇదేం పోయి తిననియే తీసుకొచ్చుకున్నది ఎల్లిగడ్డలు, ఈడు కూడా తిననియే తీసుకొచ్చుకున్నాడు గోళీలు.
గోళీలు.
ఇక మే నేను పల్లీలు, ఆడు పల్లీలు తెచ్చుకున్నాడు, నేను పోయి నువ్విత్తులు తీసుకొచ్చుకున్నా. ఇక తిన్నాం, అయిపోయింది. అయ్యే అందరు అయిపోయినాయి. నా నువ్విత్తులవే ఇగో నా నువ్విత్తులే మొత్తం మిగిలినాయి చూడు. గిట్లా తీసుకొచ్చుకోవాలా పోరల చల్ల ఉండ గట్ల తీసుకొచ్చుకుంటారా? ఇదైతే జాంకాయలు తీసుకొచ్చుకున్నది. టాటా.
టాటా.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది.